Hi friends, RAGHUVAMSI FASHIONSలో ఎప్పటికప్పుడు అప్డేట్ వస్తాయి. మీరు వీడియో చూసి సైలెంట్గా నేనేం చెప్పలేదు, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొత్త మోడల్స్ లేటెస్ట్ అప్డేట్లు వచ్చి మీకు ఇస్తా. ఆరు వందలు ఆరు వందల యాభై షోరూమ్స్లో అమ్ముతున్నారు. ఆరు మీటర్ల ముప్పై పాయింట్ల కొలత పెద్దది వస్తుందండి. శారీస్కి, లాంగ్ ఫ్రాక్స్కి, డిజైనర్ శారీస్కి క్రియేట్ చేసుకుంటున్నారు. ఇది హార్ట్ బీట్ అండి. న్యూ న్యూ లేటెస్ట్ మోడల్. స్టూడెంట్లు, టీనేజ్ వాళ్ళు, చిన్న వాళ్ళు అసలు ఎంతమంది తీసుకెళ్తున్నారు అన్న వీడియోలో పెట్టద్దు. రీసేల్ కస్టమర్లు ఎనిమిది వందలు ఏడు వందలు అమ్ముతున్నారు రీసేల్ కస్టమర్లు. దయచేసి రేటు వీడియో పెట్టద్దు అన్నారు, కానీ తప్పదండి. ఎందుకంటే ఎక్కడెక్కడి నుంచి మన వీడియో ఫాలోవర్స్ ఉన్నారు. సార్ ఆన్లైన్లో కొనుక్కుంటే ఇగో నేను ఇచ్చేది కానీ డబ్బులు వేసేసి చక్కగా పార్సల్ తెప్పించుకుంటున్నారు. రేటు తగ్గించేస్తున్నా. ఇది రేట్ ఎంత అండి? కొలత పెద్దది వస్తుంది, బ్రాండెడ్ క్వాలిటీ. ఉజ్వల్ అంటే మీ అందరికీ తెలిసిందే, లక్ష్మీపతి, ఉజ్వల్, సీమోర్ ఇట్లాంటి చాలా బ్రాండెడ్ కంపెనీలు ఉన్నాయి. ఇది ఉజ్వల్ బ్రాండెడ్. ఇది కేవలం రెండు వందల యాభై రూపాయలకి ఇస్తున్నా. కలర్కి వంద వంద తెప్పించా. ఇదిగోండి, ఈ కలర్కి వంద, రెడ్ కలర్కి వంద శారీస్, బ్లాక్ కలర్కి వంద, మళ్ళీ ఇదిగోండి వైట్ కలర్కి రెడ్ కలర్ సింబల్.
ఓకే.
ఈ వైట్ కలర్కి రెడ్ కలర్ సింబల్ కావాలని చెప్పి వాట్సాప్ పెట్టండి. ఎన్ని కావాలంటే అన్ని ఇస్తా, ఏ చీర కావాలంటే ఆ చీర ఇస్తా. రెండు వందల యాభై రూపాయలు. ఇది నేను హోల్సేల్గా అమ్ముకున్న వాళ్ళకి ఇచ్చే వీడియో అండి.
ఓకే.
సింగిల్గా వచ్చి రమ్మాలనే ఉద్దేశంతో నేను పెట్టట్లా. బల్క్గా కొనుక్కోండి, నేను బిల్లు రేట్లకే మీకు ఇస్తున్నా. ఒరిజినల్ ఒరిజినల్ జార్జెట్, మెత్తగా భలే ఉందండి శారీ. క్వాలిటీ మిస్ అవద్దు ఫ్రెండ్స్, మంచి క్వాలిటీ తక్కువ రేటుకి ఇస్తాను. నా దగ్గర అప్డేట్లో డిజైన్స్ రెడీగా వస్తాయి. దీన్ని గుంటూరులో చుట్టుపక్కల ఊళ్ళల్లో పత్తి పూల డిజైన్ అని చెప్పి పెట్టారండి. ఈ డిజైన్ అయితే ఒక్కొక్కరు యాభై యాభై చీరలు కొంటున్నారు. ఆరున్నర కొలత, అందరూ ఆరు మీటర్లది ఐదు ఎనభై పాయింట్లు ఐదు తొంభై పాయింట్, నేను ఆరున్నర మీటర్ తెప్పించా, రెండు వందల యాభై రూపాయలు. ఇట్లా సెట్ వైజ్ వస్తాయండి. ఈ డిజైన్కి సెట్ వైజ్ అమ్ముతా, సింగిల్ అమ్మను. మళ్ళీ ఇట్లా డిజైన్స్ వస్తాయి. ఒకవేళ కావాలనుకుంటే వాట్సాప్లో వాయిస్ మెసేజ్ లేకపోతే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, చక్కగా ఫోటో పెడతా. ఏ చీరైనా రెండు వందల యాభై రూపాయలు. షాపు విజిట్ చేయండి, ఎన్ని మోడల్స్ ఉన్నాయి. మీరు ఎక్కువ అక్కర్లేదండి, ఒక ఐదు వేలకి, పదివేలకి, ఇరవై వేలకి చక్కగా కొనుక్కోండి. మీకు సపోర్ట్గా ఉంటా, మీ వ్యాపారం అభివృద్ధి చెందడానికి కావాల్సిన విధానాన్ని చెప్తాం. ఎన్ని మోడల్స్ వస్తున్నాయి మార్కెట్ మీద డెబ్బై ఎనభై రూపాయలు రేటు తగ్గిస్తాయి. ఇదిగోండి నా దగ్గర అప్డేట్లో మోడల్స్ వస్తాయి. ఇట్లా ప్లెయిన్ శారీ, వర్క్ జాకెట్, ఎన్ని మోడల్స్ వస్తాయి అనుకున్నారు?
ఓకే.
మధురై బుట్ట, పుష్ప శారీస్, పంచదార శారీస్, క్యాట్లాగ్స్, ఇట్లా పదివేలు కొనుక్కోండి చాలు. నా వీడియోస్ అన్ని ఫాలో అవుతున్నాను ఫ్రెండ్స్. చక్కటి మోడల్స్ ఇస్తున్నా కదా మీకు. మీ అందరి సపోర్ట్ కూడా నాకు కావాలా.
ఓకే.
నేను మీరు మీ అందరూ బాగుండాలనే ఉద్దేశంతో యాక్చువల్లీ ఈ ఐటమ్స్ నేను వీడియో పెట్టక్కర్లేదండి, షాప్లో సేల్ అవుతాయి. జనాలకి పబ్లిసిటీ ఇచ్చి రేటు తగ్గించి వాళ్ళకి సపోర్ట్గా ఉండాలనే ఉద్దేశంతో సర్వీస్ మైండ్తో మీకు అందరికీ ఇస్తున్నా. ఎంత బాగుందండి శారీ.
బాగున్నాయండి.
ఆరుంబాతి మీటరు లేకపోతే ఆరు మీటర్ల ముప్పై పాయింట్లు, ఉజ్వల్ బ్రాండ్ ఇది. White colour, red colour, black colour, అబ్బాయి ఎన్ని ఉన్నాయండి.
కలర్స్ మ్యాచింగ్ బాగుంది.
స్టాక్ కలర్కి వంద తెప్పించండి, కలర్కి వంద. చక్కగా ఫెసిలిటీ ఇస్తున్నా, ఏ కలర్కి ఎన్ని కావాలంటే అన్ని ఇస్తా మేడం. కిట్టి పార్టీస్కి మేడం గారు, కిట్టి పార్టీస్కి ఫ్రెండ్స్ కానీ అక్క చెల్లెలు ఒకటే కలర్ పది కావాలని అట్లా అడుగుతున్నారు. స్క్రీన్ షాట్ తీసుకుని మీకు ఒకటే కలర్ ఎన్ని కావాలో చెప్పండి. ఒక్కసారి కనుక శారీ డ్రెస్అప్ అయితే యాభై యాభై చీరలు ఆర్డర్ వస్తాయి మీకు. ఇది ఆన్లైన్లో విపరీతమైన సేల్స్, ఇన్స్టాగ్రామ్లో కానీ. ఏ చీరన్నా రెండు వందల యాభై రూపాయలు.
ఓకే.
ఒకసారి చూపించండి మేడం, దగ్గర ఉండి జూమ్ చేసి చూపించండి.
కలర్స్ చెప్పండి.
White colour, black colour, red colour, white మీద లవ్ సింబల్ డిజైన్ అండి, black colour love symbol design. Love symbol design ఇప్పుడు ఫేమస్ అండి. ఇది ఫేమస్ డిజైనరీ శారీస్ హై ఫ్యాన్సీలో వస్తున్నాయి. వెయ్యి రూపాయలు దాటితే వచ్చే డిజైన్లు తక్కువ రేటు, మంచి క్వాలిటీ. తక్కువ అంటే చీపీ మీ అమ్మో అండి. మా షాప్ అంటే గుడ్ will ఉంది, అది పోగొట్టుకుని మంచి క్వాలిటీ ఇది. ఓకే, ఉజ్వల్ బ్రాండ్, ఏ చీరనా రెండు వందల యాభై రూపాయలు. ఫ్రెండ్స్ వీళ్ళ దగ్గర క్యాట్లాగ్స్ ఉంటాయి. సూరత్ నుంచి ప్రత్యేకంగా మధురై బుట్ట అని క్యాట్లాగ్స్ అని ఫ్యాన్సీలు అని ఎన్నో మోడల్స్ ఉంటాయి ఫ్రెండ్స్. వీళ్ళ షాప్లో వస్తూనే ఉంటాయి ఐటమ్స్ కూడా. ఇవన్నీ georgette items, catalogue, brasso saris, Lakshmipathi, Ujjwal, georgettes, plain saris, work blouse, ఎన్నో జిమ్మిచూ శారీస్, ప్లెయిన్ శారీస్, ఎన్నో మోడల్స్ ఉన్నాయండి. మా వీడియోస్ ఫాలో అవ్వండి, చక్కటి ఐటమ్స్ మీకు కనిపిస్తాయి. Thank you friends. భలే ఉన్నాయండి కలర్స్, కలర్ఫుల్గా ఉన్నాయండి. స్క్రీన్ షాట్ తీసుకోండి, ఆర్డర్ పెట్టుకోండి ఫ్రెండ్స్. ఈరోజు మన RAGHUVAMSI FASHIONSలో కొత్త కొత్త మోడల్స్, డైలీ వేర్ శారీస్లో కొద్ది బ్రాండెడ్ క్వాలిటీ, ఉజ్వల్ బ్రాండెడ్ అండి. ఆరు మీటర్ల ముప్పై పాయింట్లు సూరత్ ఫ్యాక్టరీ నుంచి రావడం వల్ల తక్కువ రేటుకే మీకు అందుబాటులో వస్తున్నాయి. హోల్సేల్గా కావాలో కొద్ది రేట్ తక్కువ కావాలంటే ఇట్లాంటి క్వాలిటీలు తీసుకుని మెత్తగా స్మూత్గా ఉంటుంది. చాలా బాగుందండి క్వాలిటీ కూడా, డిజైన్లు కూడా అప్డేట్ ఉన్న కొత్త కొత్త డిజైన్లు వచ్చినాయి. ఏ చీర అయినా సరే రెండు వందల యాభై రూపాయలు. చూడండి ఫ్రెండ్స్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో మ్యాచింగ్. శారీ అంతా గులాబీ design, colour matching, violet, రత్నావళి కలరు, నావీ బ్లూ, మెహిందీ గోరింటా colour, Thums Up colour, dark నెమిలి మింజింగ్ కలరు, చింతపిక్క రంగు, పచ్చి మామిడికాయ కలర్. ఇదొక మ్యాచింగ్ అండి. ఇది నచ్చితే ఆ డిజైన్ స్క్రీన్ షాట్ తీసుకోండి. ఒక్కొక్క ప్యాకెట్కి ఆరు ఆరు చీరలు వస్తాయి, ఆరు కానీ ఎనిమిది కానీ. Navy blue, bottle green, maroon, నేరేడు పండు, కాఫీ కలరు, బ్రిక్ ఇటిరాయ్ కలరు, గాజు వన్నె కలరు, డార్క్ మ్యాచింగ్. ఓకే, ఎంత బాగున్నాయండి, మెత్తగా స్మూత్గా ఉంది ఫ్రెండ్స్. షాపు విజిట్ చేయండి. మీరు రాలేని పరిస్థితుల్లో స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్, డబ్బులు రెడీగా ఉన్నాయంటేనే చక్కగా మీరు వాట్సాప్ పెట్టండి. మళ్ళీ ఇబ్బంది పడద్దు, ఇంకోళ్ళని ఇబ్బంది పెట్టద్దు. చిన్న చిన్న గులాబులు అండి, లీఫీ ప్యాటర్న్ మ్యాచింగ్ అయితే స్మూత్గా సాఫ్ట్గా ఉంది, భలే ఉంది మ్యాచింగ్. థమ్సప్ నేరేడు పండు, bottle green, navy blue, maroon, dark రత్నావళి కలరు, గోరింటా కలరు, వైలెట్ కలరు, నెమిలి బెంజిన్ కలర్ మ్యాచింగ్. చాలా అంటే చాలా బాగున్నాయి. Baby pink, dark gold lemon yellow colour, Thums Up colour, sky blue colour, lemon yellow colour, గాజు వన్నె కలరు మ్యాచింగ్ అయితే సూపర్ కలెక్షన్ అండి.
ఇది మరొక డిజైన్ అండి. ఇది కూడా బ్యూటిఫుల్గా ఉందండి. అన్ని గులాబులతో digital print, flower matching, fruity matching, coffee colour, pista green, chocolate colour, lemon yellow colour, dark దుప్చే colour, నేరేడు పండు, స్కై బ్లూ కలర్లో గాజు అనే కలర్ మ్యాచింగ్. కింద బార్డర్ కానీ శారీ కానీ ఏ మాత్రం మిస్ అవద్దండి. రెండు వందల యాభై రూపాయలకి ఉజ్వల బ్రాండ్ పొరపాటు కూడా రాదు. నాలుగు వందల యాభై రూపాయలు మార్కెట్లో అమ్ముతున్నారు బాక్సులో పెట్టి. అదే క్వాలిటీ బ్రాండ్ మీకు ఇస్తున్నా. చిక్కు గోల్డ్ కలరు, అంబారీ డిజైన్లు, కలంకారీ డిజైన్, ఇదైతే ఫేమస్ మన షాపులో. ఇప్పుడు మూడు వందల చీర తెచ్చి మొత్తం అయిపోయిందండి. ఇది లాస్ట్ బండిల్. ఎలా ఉందో చూడండి మ్యాచింగ్. గడప పసుపు, lemon yellow colour, royal blue, black colour, dark బచ్చల పండు, వైట్ కలర్ కాంబినేషన్ అండి, బాగుంది. Navy blue, chilli red, gold colour. Madam దూరాబా నుంచి ఆర్డర్ పెట్టుకున్న క్లియర్గా లేకపోతే మళ్ళీ సార్ మాకు అర్థం కాలేదు, డిజైన్ కనబడలేదు అంటారు. వాళ్ళ కోసం ఇంత క్లియర్గా వివరంగా చూపిస్తున్నా. ఈ ఎనిమిది రంగులు ఆని ముచ్చాలండి కలర్ కాంబినేషను. మరొక మ్యాచింగ్ అండి. ఇది చిన్న లీఫీ ప్యాటర్న్, గోరింటా కలరు, ఎమరాళ పచ్చ, కనకాంబరం, నేరేడు పండు, chocolate colour, dark Gopi colour, pista green, ash colour combination. బా సూపర్గా ఇచ్చాడండి. వైట్ కలర్ నేను చెప్పే పని లేదు, ఎంత క్లియర్గా వివరంగా చిన్న ఫో కాంట్రాస్ట్ మ్యాచింగ్తో లీ లీఫీ ప్యాటర్న్తో ఇచ్చాడు మ్యాచింగ్. బాగున్నాయండి. చెట్టుకు పూసినట్టు ఇప్పుడే చిన్న చిన్న పూలు madam. Purple colour, ash colour, కనకాంబరం, సిమెంట్ కలర్ మ్యాచింగ్, పిస్తా green, Gopi colour, gold colour, Lux green. కింద షుబూరి డిజైన్తో పల్లో ఉంది, బ్లౌజ్ ఉంది. ఆరు మీటర్ల ముప్పై పాయింట్లు, నెంబర్ వన్ క్వాలిటీ అండి. మన దగ్గర అక్షయ పాత్రలాగా వస్తూనే ఉన్నాయండి డిజైన్లు. ఇప్పుడు ట్రిప్కి ఈ బేలు డిజైన్లు రెడీగా వచ్చినాయి. వారం తర్వాత మళ్ళీ ఏ డిజైన్లు వస్తాయి. సరుకు ఉన్నప్పుడే ఆర్డర్ పెట్టుకోండి. అన్ని ఆషాఢ మాసంకి నాలుగు వందల రూపాయల మేము ఉజ్వల్ జార్జెట్ రెండు వందల యాభై రూపాయలు. డార్క్ నావీ బ్లూ, నెమిలి వింజం కలర్ అండి, maroon colour, navy blue, Thums Up colour, dark గాజువన్నె colour, chocolate coffee colour, violet colour, black colour combination. ఇది లీఫీ ప్యాటర్న్తో లాంగ్గా ఇచ్చాడు. చీర అయితే సూపర్గా ఉంది. ఇది పెద్ద పూల్లాగా చిన్న చిన్న లతలు, హ్యాండ్ పెయింట్ అసలు ఉంటారు కదా, అట్లా ఉంది మోడల్. ఇకపోతే ఇదిగోండి, ఇది కంప్యూటర్ డిజైన్, క్లాస్ ఉంది. ఇవన్నీ మీరు కావాలంటే కాస్ట్లీ చీరలు వచ్చే డిజైన్స్, కాస్ట్లీ ఐటమ్ కాబట్టి దీనిలో వచ్చినాయి. రాణి కలరు, బ్లాక్, నెమిలి పించు, నావీ బ్లూ, చింతపిక్కంగు, వైలెట్, పచ్చి మామిడికి మెరూన్ కలర్ మ్యాచింగ్. చాలా క్లియర్గా వివరంగా ఉందండి. డిజిటల్ గులాబుల్ డీను మోడల్ బాగుంది. కంప్యూటర్ డిజైన్స్ చాలా లుకింగ్ ఉంది. కొంతమంది ఏం చేస్తారంటే వీటికి లేసులు, బ్లౌజ్ కాన్సెప్ట్లు, రకరకాల లాంగ్ ఫ్రాక్స్, బొట్టికులు అన్నీ క్రియేట్ చేసుకుంటున్నారు. Leafy pattern, navy blue, green colour, చింతపిక్క రంగు, బ్రిక్ కలరు, నా బ్లాక్ కలర్ కాంబినేషన్, మెరూను, పచ్చి మామిడికాయ కలరు, కాఫీ కలర్ మ్యాచింగ్. చిన్న చిన్న పూలు మేడం, చాలా అంటే చాలా బాగుందండి. చక్కటి డిజైన్స్, ఇన్ని డిజైన్స్ చెప్పే కొందికి వస్తూనే ఉన్నాయి డిజైన్స్ అయితే. ఇది మరొక డిజైన్ అండి. ఇది ఫస్ట్లో చూపించినట్టున్నాను. ఇది ఒక డిజైను.
ముద్ద మందారం టైపు సన్ఫ్లవర్ డిజైన్ అంటారండి. ఇది కూడా బాగుంది. ఒక శారీలో ఎమరాళ పచ్చ, పర్పుల్, ఎల్లో, ఎమరాళ పచ్చ అన్ని ఫ్యాన్సీ మ్యాచింగ్ ఇచ్చాడు. ఇది blue colour, chocolate colour, violet colour, green colour. మీకు కలర్కి మూడు మూడు ఉన్నాయి సార్. ఇన్ని మేము కొనలేమండి అంటే ఒక్కొక్క కలరు ఒక్కొక్కటి గాడికి. ఈ బండిలకి నాలుగు కలర్స్, ఈ బండిలకి ఆరు కలర్స్, అట్లా సెట్ వైజ్గా తీసుకోండి. మీకు రేటు అందుబాటులో, రేట్లు తగ్గించి ఇచ్చేస్తాను. అన్ని ఆషాఢ మాసంకి ఆఫర్లు అండి. వచ్చే శ్రావణ మాసం చీరల వర్షం కురుస్తూనే ఉంటుందండి. ఇక మన దగ్గర వస్తూనే ఉంటాయి items. Lux sky blue colour ఇదిగోండి, ఇది చూడండి madam, Lux green, lemon yellow colour, sky blue, chocolate colour, baby pink, sea green, lemon yellow colour, dark coffee colour, bouquet flowers, digital box, పల్లో బ్లౌజ్ సూపర్గా ఉంది మ్యాచింగ్. లాస్ట్ డిజైన్ అండి, మొత్తం స్ప్రే డిజైన్. ఇది డస్టీ మ్యాచింగ్ అంటారు. దీని విలువ తెలిసిన ఎవరు వదిలిపెట్టరు. కలర్ఫుల్గా ఉన్న మ్యాచింగ్ కూడా. నేరేడు పండు, cement colour, dark coffee colour, Gopi colour, pink రాణి కాంబినేషన్, ఎమరాళ పచ్చ, గోల్డ్ కలరు, గోరింటా colour matching, digital print, flower matching, రంగులు రంగులుగా కలర్ఫుల్గా ఉందండి. ప్రతి డిజైన్ బాగుందండి. ఒక్కసారి చూపించండి మేడం, ఇక్కడ ఉన్న డిజైన్స్ ప్రతిదీ కొద్ది జూమ్ చేసి చూపించండి. స్టాక్ రెడీగా ఉంది. ఉజ్వల్ డబల్ జార్జెట్ మెత్తడి క్వాలిటీ, ఆరు మీటర్ల ముప్పై పాయింట్, ఏ చీరైనా రెండు వందల యాభై రూపాయలు. సార్ ఈ క్వాలిటీ కావాలండి, హోల్సేల్ కావాలి అమ్మటానికంటే నేను చెప్పే రేటు. ఆషాఢ మాసంకి అన్ని డిస్కౌంట్లు ఆఫర్లు పెట్టేసామండి. షాపు విజిట్ చేయండి, RAGHUVAMSI FASHIONS, Guntur. Okay madam, ఇదైతే స్పెషల్ అండి. ఇది ఓన్లీ ఇన్స్టాగ్రామ్, ఆన్లైన్ ఇళ్ల దగ్గర మేడం స్పెషల్ స్పెషల్గా తీసుకెళ్తున్నారు. ఇది హార్ట్ బీట్ డిజైన్ అండి. ఇది లవ్ సింబల్ డిజైన్ ఇస్తాడు. దీంట్లో బ్లాక్, రెడ్, వైట్ స్పెషల్ అండి. ఏ చీరైనా రెండు వందల యాభై రూపాయలు. మీరు మార్కెట్లో కనుక్కోండి, నాలుగు వందల యాభైకి రూపాయి కూడా తగ్గిరు. ఈ కంపెనీ ఈ క్వాలిటీ కావాలా, బాక్సులు వచ్చే క్వాలిటీ ఏదైనా సరే రెండు వందల యాభై. ఇకపోతే పదండి మేడం, బ్రాసో శారీస్ ఎలా ఉన్నాయో చూపిస్తా. కట్ బ్రాసో అండి, ఆషాఢ మాసంకి అన్ని ఆఫర్లు అండి. ఐదు వందల యాభై రూపాయలు మీ కట్ బ్రాసో కేవలం మూడు వందల రూపాయలు, మిస్ అవద్దు. స్టాక్ ఉన్నంత ఇప్పుడైతే రెండు వందల యాభై చీర, మూడు వందల చీర రెడీగా ఉంది. ఆల్రెడీ వంద చీర ఆర్డర్లు వచ్చేసినాయండి. అన్ని కాస్ట్లీ ఐటమ్ అండి. మీరు రియల్గా చేత్తో పట్టుకుంటే సార్ మొత్తం ఎన్ని ఉన్నాయి లెక్కేసి ఉండండి. ఎందుకంటే ఐదు వందల యాభై రూపాయల క్వాలిటీ ఇవన్నీ. చిన్న చిన్న బుటాలు, డార్క్ కలర్స్ మ్యాచింగ్ అయితే సూపర్గా ఉంది. ఈ మ్యాచింగ్కి ఎనిమిది కలర్స్ ఇట్లా ప్యాకెట్ తీసుకుంటే హోల్సేల్ రేట్ ఇచ్చేస్తా. సూరత్ వెళ్తే ఇచ్చే రేటు మీకు ఇక్కడ గుంటూరులో దొరికిద్దండి. మెరూన్, గోల్డ్, నావీ బ్లూ, నెమిలి బింజం కలర్, కాఫీ కలర్, అన్ని మెయిన్ కలర్స్ అండి. హ్యాండ్ పెయింట్ వేస్తే ఎలా ఉందో అలా ఉందండి. కింద కమలం పూలతో మ్యాచింగ్ సూపర్గా ఉంది. చాలా క్లియర్గా పెడుతున్నాం ఫ్రెండ్స్. ఏదైనా సరే ఐదు వందల యాభై రూపాయలు. మనం ఇచ్చేది ఎంత అంటే మూడు వందల రూపాయలు. మంచి లుకింగ్ ఉంది మ్యాచింగ్. ఇది వచ్చేసి bouquet flowers type hand print అండి. కలర్ఫుల్గా ఉందండి. కింద కాంట్రాస్ట్ మ్యాచింగ్. ఈ ప్యాకెట్కి ఎన్ని ఇచ్చాడు? రెండు, నాలుగు, ఆరు, ఎనిమిది చీరలు అండి. ఇట్లా తీసుకోవటం వల్ల మీకు చక్కగా రేటు తగ్గితే, కొలతలు బాగుంటే అందుబాటులో ఇస్తున్నా. Orange colour, maroon, coffee, green, royal blue, నెమిలి బింజం కలరు, ఎమరాళ పచ్చ, డార్క్ బ్లూ కాంబినేషన్. మొత్తం కలర్ఫుల్గా ఉన్నాయండి. మ్యాచింగ్ కూడా సూపర్గా ఉన్నాయి మ్యాచింగ్. చిన్న లీఫీ ప్యాటర్న్ అండి, గోల్డ్ కలర్తో ఇచ్చాడు, సూపర్గా ఉన్నాయి. కంప్యూటర్ డిజైన్స్ ఇవన్నీ జిగ్జాగ్ స్టైల్లో ఇచ్చాడు, మోడల్గా ఉన్నాయండి. ఎంత లీఫీ ప్యాటర్న్.
తేనె కలరు, గోల్డ్ కలరు, బంగారు కలరు, నెమిలి పించు, చిలక పచ్చ, డార్క్ నావీ బ్లూ మ్యాచింగ్ సూపర్గా ఉంది. కలర్స్ చెప్పడానికి కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఇచ్చాడు. చిక్కు కలర్ మీద అండి ఇది, గోల్డ్ బంగారు కలర్ మీద మ్యాచింగ్. ఇట్లా hand paint leafy pattern colours కలర్స్గా ఉంది చూడండి. మ్యాచింగ్ సూపర్గా ఉంది. చిక్కు కలరు, పింకు, ఆరెంజ్, రాణి కలరు, ఎమరాళ పచ్చ, డార్క్ బ్లూ మ్యాచింగ్. చిన్న పూలడీనండి, భలే ఉన్నాయండి డిజైన్స్, చాలా బాగున్నాయి. అందరూ మన షాప్కి ఎందుకు వస్తారంటే కలెక్షన్ బాగుంటే, కొలతలు పెద్దవి ఉంటే మార్కెట్ మీద డెబ్బై ఎనభై రూపాయలు రేట్ తక్కువ ఉంటుంది. చిన్న చిన్న చిలకలతో, చిన్న చిన్న పూలతో dark matching, contrast matching, viscose zari border ఇచ్చాడు ముద్దగా. శారీ అయితే సూపర్గా ఉంది ఐటమ్. మార్కెట్లో ఎక్కడ లేని కలెక్షన్ రేటు తక్కువలో అందుబాటులో ఇస్తాం. మీరు సూరత్ వెళ్తే ఉంటాయండి అనేక కొట్లు తిరగాల, కొలతలు, క్వాలిటీలు.